బాబాయ్, ఇవి నా కొడుకు గొలుసు ఇప్పేది రాలేదు బాబాయ్, నువ్వు ఇప్పుది రా బాబాయ్. ఈ గుడ్డి నా కొడుకు చాలా చెప్తావు బాబాయ్, వీనికి చేత కాదు ఏం కాదు. వీడు తిండిపోతు నా కొడుకు, వీడు పనికే తరింగాడు వీడు. ఇంత గుడక ఈయనకి మైండ్ లేదు బాబాయ్. నా కొడుకు దున్నపోతు నా కొడుకు, వీనికేం తెలియదు, ఇన్ని తెలివితేటలే లేవు వీనికి. ఏం గొలుసు ఇప్పేకేం తనకలాటన్నాడు చూడు, ఊరికి ఒకరో కొక్కి ఉంటుందంట, కొక్కి ఇప్పేకే వాయ్ నీకు తనకలాటన్నాడు అట్లే. లే కొట్టద్దు వాయ్, మసంగా గొంతులు ఇప్పు, లేదంటే నీ సంగతి లే. కొట్టినావు అనుకో గుర్తు పెట్టుకుంటే నా కొడుక నీకు. రాత్రికి నీ పక్కన వచ్చి పాస పోతా చూసుకున్నావు. నన్ను కొడతావల్లే. ఈ గుడ్డి నా కొడుకు ఇప్పేకి రాదు, పాడు రాదు. లద్ద నా కొడుకు, వీనికి తెలివితేటలే లేవు వీనికి. ఈయనకి చెప్పినావు బాబా నువ్వు, ఈయనకి చెప్పిన దానికి బుద్ధిలే. ఇప్పినావా? పోన్లే ఇప్పేసిన, ఇంకా ఆడుకుంటాలే స్వామి. లేని సంగతి చెప్తా ఉండులే, నన్ను కొట్టావాలే. అగో బాయ్, నా కొడుకు యాడో కొట్టాలి నా కొడుకు. బాబాయ్, <coughs> మటన్ చేసినావా బాబాయ్? చికెన్ చేసినారు. ఇక్కడ నీళ్ళు ఎన్ని చల్లిడారు, వాసన వచ్చినాయి. బాబాయ్, ఎక్కడున్నావు బాబాయ్? రా ఇక్కడ మాట్లాడాలి నీతో. ఓ బాబాయ్, లే అప్ప, నిన్ను కాదు కానీ నిన్న ఏమన్నా పిలిచింది బాయ్. బాబాయ్ని పిలుస్తున్నా. లే, ఎవర్రా మా ఇంటికాడ బండి పెట్టిన నా కొడుకు? ఈ నా కొడుకు బుద్ధే లేదప్ప, రొంతన్నా దూడలుండాయి పడిదొబ్బుతాయి, పెట్రోల్ ఉలగబోతుందని. నా ఓ పాలు దొబ్బేస్తాను, మళ్ళీ ఇంకోసారి పెట్టారు బండి. నా మళ్ళీ దొబ్బుదు కానీ రా, నా ఆడుకుందాము. ఎడా మన ఇద్దరేమో, అమ్మ లేదు. మళ్ళీ అమ్మ మనల్ని ఆడుకునేది అక్కడ పోద్ది ఇక్కడ పోద్ది అని చెప్తా ఉంటుంది. వాడేందిరా బరిగడ్డి తిన్నట్ల పచ్చిగడ్డి అంతా అట్లా తింటున్నా, ఎప్పుడైనా తిన్నా లేదరా పచ్చిగడ్డి?
తిండిపోతు నా కొడుకు అంతేలేనా, వానితో మనకేం కానీ మనం ఆడుకున్నాంలే.
బాగుంది గడ్డి నమ్మక నమ్మకు ఏదేని కమ్మకు వచ్చినదే మాయనే. కన్నుల మూసి మత్తులోన మత్తుగా దోసి కలలే వలగా ఇసిరేసి కట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని ఏ కమ్ముకు వచ్చినదే మాయని. మా అమ్మ ఎప్పుడు వస్తుందో ఏమో, కొంపలు కొంపలు తిరిగి ఎలుకలు పట్టుకొని వస్తుంది. వచ్చినావమ్మా? అమ్మ, రెండు ఎలుకచ్చినావా? నాకొకటి నీకొకటి ఎలుకలు మా, ఉండు మా చూద్దామా. ఆగుమా, ఎన్ని ఎలుకలు తెచ్చినావో?